subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. వాస్తుశాస్త్రంలో జలస్థానం చాలా విశిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది. అందుకనే ఒక ఇల్లు నిర్మించాల్సి వచ్చినప్పుడు ముఖ్యంగా మనం నిర్ణయం చేసుకోవాల్సింది ఈ ఇంటిలో జలస్థానం ఎక్కడ ఉండాలి అని చెప్పేసి నిర్ణయం చేసుకోవాలి. భవనంలో హ్యాండ్ పంప్, బావి మొదలైన జలస్థాన నిర్మాణానికి ఎప్పుడూ కూడా ఈశాన్యం, తూర్పు, ఉత్తర, పశ్చిమ దిశల్లో నిర్మించటం సమృద్ధి, శాంతి వైభవం, లక్ష్మీప్రదంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలి. ఈశాన్యంలో జలస్థానం నిర్మించదలుచుకుంటే దానిని పూర్తిగా భవనం గోడను ఆనుకొని ఉండేటట్టుగా నిర్మించనే నిర్మించకూడదు అనే విషయాన్ని గుర్తెరగాలి. ఆ స్థలం ఎప్పుడూ కూడా విడిగా, ఖాళీగా, శుభ్రంగా ఉండాలి. పూర్తిగా ఈశాన్యం వైపు గోడను ఆనించి బావి నిర్మాణం చేయకూడదు. బావి ఎప్పుడూ కూడా గుండ్రని ఆకారంలో ఉంటే అది శుభ తత్వాన్ని కలిగింపచేసి తీరుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఓవర్ హెడ్ ట్యాంక్ ఎప్పుడూ కూడా నైరుతి లేదా వాయవ్య కోణంలో ఉండాలి. ఇతర కోణాలలో ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించటం తప్పనిసరైనప్పుడు ఆ ట్యాంకు ఎంత ఎత్తు ఉంటుందో అంత ఎత్తు గది ఇంటి పైకప్పుపై నిర్మించాల్సి ఉంటుంది సుమా. ఇంటి పైకప్పుపై ఈశాన్య కోణంలో నీళ్ల ట్యాంక్ నిర్మించకూడదు. ఇది చాలా హానికరం అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలి. భవనంలో హ్యాండ్ పంప్ లేదా బావి నిర్మించటానికి శుభకరమైనటువంటి మాసం, నక్షత్రం, తిథి మొదలైనవి చూసి త్రవ్వటం ప్రారంభిస్తే మంచిది. ఫాల్గుణ, మాఘ, మార్గశీర్ష, జ్యేష్ఠ, కార్తీక, వైశాఖ మాసాలు, పుష్యమి, హస్త, శతభిష, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, అనురాధ, ధనిష్ట, ఉత్తర ఫల్గుణి, ఉత్తర భాద్ర, రోహిణి, రేవతి, మఖ, మృగశిర నక్షత్రాలు శుభకరమైనవి అని గుర్తెరగాలి. శుభతిథులు తృతీయ, అష్టమి, సప్తమి, త్రయోదశి, దశమి ఇవన్నీ కూడా మీరు భవనంలో హ్యాండ్ పంప్ లేదా బావి నిర్మించడానికి శుభకరమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాయి. భూఖండం పావురం రంగు, తేనె రంగు లేదా నేతి రంగులో ఉంటే కింద విస్తారంగా నీరు లభ్యపడుతుంది అని గ్రహించవచ్చు. ఆ యొక్క ప్రదేశంలో నీరు పడుతుందా లేదా అని తెలుసుకోవటానికి ఇది బాగా సహకరిస్తుంది సుమా. మంజదర్భ, రెల్లు, దర్భ మొదలైనవి కలిసి ఉన్న, నీలవర్ణం కలిగి ఉన్న, మృదువుగా ఇసుక కలిసినటువంటి మట్టి ఉన్న, ఎరుపు రంగు ఉన్న, అక్కడ తీయని రుచి కలిగినటువంటి స్వచ్ఛమైనటువంటి నీరు లభ్యపడుతుంది అని కూడా గ్రహించవచ్చు. జీవితమంతా మంచినీరు దానం చేసిన లేదా వివిధ సందర్భాలలో జల సౌకర్యం ఏర్పాటు చేసిన, జనహితం కోసం నీటి ఎద్దడి తగ్గించటానికి పూనుకున్న ఆ వ్యక్తి చేత జలస్థానం త్రవ్వించే కార్యం ప్రారంభించటం చాలా ఉత్తమమైనటువంటి పద్ధతిగా మనకు శాస్త్రాలలో చెప్పారు. ఆయన హస్తవాసి చాలా గొప్పదండి. ఆయన వచ్చి అలా టిక్కు పెట్టి వెళ్ళాడు, మేము బోరింగ్ పంపేశాం, బ్రహ్మాండంగా నీళ్లు, మంచి నీళ్లు పడ్డాయి అంటారు. ఆ వ్యక్తి జలదానం చేసి ఉంటాడు. ఆ వ్యక్తి అనేక కార్యక్రమాల్లో నీటికి సంబంధించిన దానం చేసి ఉంటాడు. అందుచేత అటువంటి వ్యక్తి గుర్తుపెట్టి వెళ్ళినట్లయితే చక్కటి యోగవంతమైన ప్రభావం మన ఇంటికి కూడా కలుగుతుంది అని కదా మన శాస్త్రంలో దాగిన రహస్యం. ఇంటి ప్రహరీ గోడ లోపల ఈశాన్య కోణంలో పంపు సెట్ ఏర్పరిస్తే దానిపైన గుడిసె ఆకారం నిర్మించాలి. ఆ నిర్మాణం తూర్పు ఉత్తర దిక్కులలోని ప్రహరీ గోడకు మాత్రం తగలకూడదు సుమా. నుయ్యి తవ్వించే స్థలం ఇంటికి నైరుతి కోణం కన్నా కిందికి ఉండాలి. ఉత్తరం తూర్పున ఉన్న భవనం గోడలకు కొంచెం దూరంగా నుయ్యిని త్రవ్వించాలి. భూమి లోపలికి త్రవ్వించే నీటి ట్యాంకు ఉత్తరం, పశ్చిమం, తూర్పు లేదా ఈశాన్య కోణంలో ఉండటం మంచిది. పశ్చిమ లేదా నైరుతి కోణంలో బావి మొదలైన జల తత్వాన్ని నిర్మించకూడదు. దీనివల్ల కుటుంబ సభ్యులకు తీవ్రవంతమైనటువంటి హాని కలిగించటానికి ఆస్కారం ఉంది. పశ్చిమ వాయువ్యంలో కానీ ఉత్తర వాయువ్య కోణంలో కానీ జలస్థానాన్ని ఏర్పరచకూడదు సుమా. దీనివల్ల దొంగతనం, వ్యాజ్యాలు, వివిధ మానసిక వ్యాధులకు అవకాశం ఏర్పడుతుంది కాబట్టి ఇది పనికిరాదు. దక్షిణ ఆగ్నేయ కోణం కూడా జలస్థానంగా ఎంత మాత్రం కూడాను ఉపయోగకరం కాదు. దీనివల్ల ఇంటిలోని స్త్రీలకు కాస్త భయం, అనారోగ్యం కలిగి తీరతాయి అని గుర్తిరగాలి. భవనం మధ్యలో గనక నుయ్యి, హ్యాండ్ పంపు వంటివి ఏర్పరచకూడదు. ఇలా ఏర్పరిచినట్లయితే గృహ యజమానికి కీడు కలుగుతుంది అనేటువంటి విషయాన్ని తప్పనిసరిగా గుర్తిరగాలి. మీకు తెలుసో తెలియకో ఒక స్థలాన్ని తీసుకున్నారు. ఆ స్థలం మధ్యలో పూర్వం బావి ఉండేది. ఆ బావిని పూడ్చేసి పైన మట్టి పోసి ఆ స్థలాన్ని మీకు అంటగట్టాడు. అటువంటి స్థలంలో మీరు నిర్మాణానికి ఉపక్రమించినప్పుడు తెలిసింది ఇక్కడ బావి ఉన్నది కదా అని. మీరు శంకుస్థాపన చేసి నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు చేసేటప్పుడే విపత్కరమైన పరిస్థితులు ఏర్పడటం జరుగుతాయి. ఇలా బావి పూడ్చి ఇంటి మధ్యలో మీరు గృహ నిర్మాణం చేస్తూ ఉన్నట్లయితే ఆ స్థలం చాలా విపత్కరవంతమైన పరిస్థితుల్ని ఇచ్చి తీరుతుంది సుమా. అందుచేతనే ఒక స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు కూడా ఆ స్థలంలో ఎక్కడ బావి ఉంది, ఎక్కడైనా మధ్యలో బావి తీసి పూర్తి చేశారా అనేటువంటి విషయాన్ని కూడా గుర్తెరిగి కొనుగోలు చేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది అనేటువంటి విషయాన్ని ప్రతి వారు కూడా గుర్తెరగాలి సుమా. దక్షిణ నైరుతి కోణంలో జలస్థానం ఏర్పరచడం వల్ల స్త్రీలకు అనారోగ్యం, రుణభారం ఎక్కువగా కలిగి తీరుతాయి. దక్షిణ దిశలో జలస్థాన నిర్మాణం హానికరం. దీనివల్ల అకారణ కలతలు, అనారోగ్యాలు కూడా సంభవించడానికి ఆస్కారం ఉంది. ఏ కారణం వలనైనా జలం శుష్కించిపోతే పుష్యమి లేదా ఆర్ద్ర నక్షత్ర సమయంలో 7 కంకర రాళ్లు తెచ్చి వరుణ మంత్రంతో అభిమంత్రించి ఆ నూతిలో వేసి చూడండి. తర్వాత విద్యుక్తంగా వరుణదేవునికి చక్కటి పూజ సమర్పించి ఒక చెక్క ముక్కను జలస్థానం పైన పాతి పెట్టాలి. నూతిలో యథాప్రకారం నీటి ఊట ప్రారంభమై తీరుతుంది అనేటువంటి విషయాన్ని మన ప్రాచీన ఋషులు మనకు తెలిపినటువంటి చక్కటి ఉదాహరణ.